శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మీ అందరికీ కూడా సంపద కోసం, శ్రేయస్సు కోసం, మనం చేసేటువంటి పనిలో విజయం పొందటం కోసం అయితే శక్తివంతమైనటువంటి వారాహి అమ్మవారి మంత్రం గురించి తెలియజేయబోతూ ఉన్నాను. ఈ మంత్రాన్ని ఏ సమయంలో జపించాలి, ఎన్నిసార్లు జపించాలి అనే విషయం గురించి ఇప్పుడు చెప్తూ ఉన్నానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ప్రతి ఒక్క మనిషి జీవితంలో కోరుకునేది ఒక్కటేనండి. ఎందుకంటే అందరిలాగా చక్కగా సంపాదించాలి, నలుగురిలో హోదాగా గౌరవంగా బతకాలి అని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటారు, కలలు కంటారు, దానికోసమే కష్టపడుతూ ఉంటారు. వాళ్ళు పడేటువంటి ఆ కష్టంలో విజయం కలగాలి అన్న, వాళ్ళు కోరుకున్న దానిలో సంపద శ్రేయస్సు పెరగాలి అన్నా కూడా ఈరోజైతే మీ అందరికీ కూడా అమ్మవారి యొక్క ధనాకర్షణ మంత్రం గురించి తెలియచేయాలి అనుకుంటున్నానండి. ఈ మంత్రాన్ని అయితే ఖచ్చితంగా మీరు రాత్రిపూట పడుకోబోయే ముందుగా 108 సార్లు జపించండి. ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు అనేది మొదలవుతుంది. ఊహించని రీతిలో మీరు అదృష్టాన్ని పొందబోతూ ఉన్నారు. ఆ వారాహి అమ్మ మీకు మీరు కని విని ఎరుగని రీతిలో సంపద కలగటం కోసం అమ్మ మీకు అభయం ఇస్తున్నట్లుగా మీకు అమ్మ యొక్క ఆజ్ఞ అనేది వినపడుతుంది. అమ్మ యొక్క దర్శనం అనేది మీకు కలుగుతుందన్నమాట. ఎవరైతే మనస్ఫూర్తిగా అమ్మని నమ్ముతూ మనసా వాచ కర్మణ అమ్మని మనసులో ధ్యానించుకుంటూ మంత్రాన్ని జపిస్తారో వారి జీవితంలో తిరగనేది లేకుండా విజయవంతమైనటువంటి ఆ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయన్నమాట. అయితే ఈ మంత్రాన్ని జపించాలి అనుకున్న వారు ఎవరైనా సరే ఖచ్చితంగా పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ, నాన్ వెజ్ అనేది తిని ఉన్నప్పుడు కానీ అస్సలు జపించకండి. ఎందుకంటే ఈ యొక్క మంత్రంలో బీజాక్షరాలు కలుపుకొని ఉంటాయి. అలాంటప్పుడు మీరు ఈ సందర్భాల్లో బీజాక్షర మంత్రాలని అస్సలు జపించకూడదనమాట. మిగతా ఏ సమయంలో అయినా జపించుకోవచ్చు. కానీ రాత్రి వేళ పడుకోబోయే ముందుగా 10 గంటలు ఆ సమయంలో మంత్రాన్ని జపించటానికి ప్రయత్నం చేయండి. అమ్మవారు రాత్రివేళ పూజలు అందుకుంటూ ఉంటారు కాబట్టి ఆ సమయంలో జపించమని ప్రత్యేకంగా చెబుతూ ఉన్నాము. అలాగే రాత్రివేళ కుదరదు మాకు అనుకున్న వాళ్ళు ఉదయం పూట అయితే బ్రహ్మముహూర్తంలో జపించండి. మీరు ఎప్పుడు జపించినా కానీ అమ్మ మీద మనస్సు ధ్యానం ఉంచి జపిస్తారో ఖచ్చితంగా మీ కోరిక అనేది సిద్ధిస్తుంది. మీరు చేసేటువంటి ఏ పనిలో అయినా విజయాన్ని పొందుతారు. ప్రతి ఒక్కరికి కూడా సంపద అనేది అత్యున్నత స్థానంలో అధికంగా కలుగుతుందన్నమాట. ఎవ్వరూ కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా ఈ రోజు చూస్తే ఈ రోజు, రేపటి వీడియోలో చూస్తే రేపటి రోజు నుంచి అయినా మొదలుపెట్టి మీరు కంటిన్యూస్గా అమ్మ యొక్క మంత్రాన్ని జపించినట్లయితే మీ జీవితంలో తిరుగులేని అఖండ ఐశ్వర్యము, సంపద అనేవి కలుగుతాయన్నమాట. మంత్రాన్ని ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. ఖచ్చితంగా మీరు కూడా 108 సార్లు జపించండి. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం ధనాదాయ నమః.
విన్నారు కదండి అమ్మవారి యొక్క బీజాక్షర ధనాకర్షణ మంత్రము. ధనం ఆదాయం అనేది మీకు జీవితంలో కలగాలని, ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.